మామిడి
మామ
పవన్, నువ్వు ఎందుకు అడ్డుకుంటావు? నీకు ఎవరు తెలుసని అడ్డుకుంటాడు? నీకు ఎవరు తెలుసని అడ్డుకుంటాడు? కవర్లో పెట్టి నువ్వు పోయి ఆ పిల్లోని పేరు మీద దాన్ని ఎఫ్డి చేయించు. ఎఫ్డి చేయించి ఆమెను గార్డెన్ పెట్టు. గార్డెన్గా పాపను పెట్టు. వాళ్ళ అమ్మ వాళ్ళ మామ వాళ్ళ అత్త పేరు మీద ఈయన పేరు మీద పెట్టు,
దీంట్లో పెట్టేయి, ఎందుకంటే ఇంట్లో పెట్టేది పెట్టు పట్టించి బ్యాగ్ కూడా ఇచ్చే.
పిల్లోని పేరు మీద పెట్టు. చిన్న పిల్లోడు కాబట్టి గార్డియన్గా ఒకరిని పెట్టు. ప్లాస్టిక్ కవర్లో ఇచ్చేయాలి.
కవర్ పట్టలేదు లేదు.
కవర్ చిన్న కవర్ అందుకే
అట్లా ఇచ్చేసి
అట్లే బ్యాగ్.
అట్లే బ్యాగ్.
ఇచ్చి లెక్కిచ్చి. ఏం చదివినావు నువ్వు? 10వ తరగతి ఇంటర్ అయిపోయా?
ఇంటర్ అయిపోయింది.
ఇప్పుడు ఇది గంగాధర్, ఈ పాప వాళ్ళ మామ వాళ్ళ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకున్నాడా ముందు? ఇప్పుడు కాదు, దిగినప్పుడు కాదు, ఇంతకుముందు ఏమన్నా అప్పు తీసుకున్నాడా?
ఏం లేవు సార్, ఏం లేవు.
మరి ఎందుకు జరుగుతుంది ప్రచారం? అది స్కీమ్ అప్పు చేసినాడు నేను.
అప్పుడైతే ఏం లేదు సార్.
అప్పుకు దానికి సంబంధం లేదు సార్.
సంబంధం లేదు.
అడుగుతాను.
నన్ను కొంచెంసేపు మాట్లాడి నేనే మంచి చేసేవాడిని, చెడ్డ చేసేవాడిని కాదు.
మాట్లాడినా.
చెడు చేసి
నిజాయితీగా చెప్పు. ఏదైనా ఉంటే కూడా నిజాయితీ చెప్పు.
ఏ అప్పు చేసినాను.
ఎప్పుడు చేసుకోలేదు? మరి ఎందుకు వచ్చింది చేసుకోలేదు? మీకు వచ్చిందా?
మనకేం రాలే.
నీకేమన్నా తెలుసా?
ఇట్లాంటి ఊహాగానాలు అయితే అందరికీ తెలుసు సార్.
అయితే అందరికీ ఎవరు తెలుస్తుంటే అందరికీ
ఆయన ఒక వ్యాపారం ఏందని మన కథ చెప్తాను.
ఆయమ్మ ఎవరు మాట్లాడినారు ఆయమ్మతో?
ఈడ మాత్రం తీసుకోండి.
సుబ్బారెడ్డి అని మాటలు కూడా కొన్నాయి సార్. 5 మందినైనా నరుకుతాం అన్నాడు కూడా కన్నాడు ఆయన.
చాలా నరికిన వాళ్ళే.
ఆయన అదే విశ్వనాథం, అదే విశ్వనాథ్ అన్న ఏమన్నాడు
సార్, మేము చాలా గౌరవంగా బతికినాం సార్. మేము అట్లా అట్లా సార్ అడుగు సార్, పల్లెలో అడుగు సార్.
నేను చెప్పేది
సపోర్ట్ చేసి
అరుచుకుంటా పోవడం వల్లనే ఆ పిల్లోడు చనిపోయినాడు.
నిన్నెవడు తప్పుడోడు అనేక రాలేడా? నేను అనే మాటలు నీకు అర్థం కాలే.
వీడు విశ్వనాథ్ అన్నతోనే పాత్ర కూడా ఇది విశ్వనాథ్
అర్థమైనాయి సార్ నాకు కూడా.
నిన్నేం తప్పుడు అని అనడంలే.
అన్నతోనే
అర్థమైనాయి సార్ నాకు కూడా.
జరిగిపోయింది, అయిపోయింది.
వాళ్ళు కొట్టడం వల్లనే ఆ పిల్లోడు చనిపోయిండేది కూడా.
లేనివన్నీ మనం పట్టించుకోవాలి.
ఆడ స్టేషన్లో ఈ పిల్లాన్ని
మేము అట్లా
వాస్తవాలు ఉంటే కొట్లాడదాం.
దింపుతాక ఆయమ్మ స్టేషన్లో కొట్టాల్సిన పని
గలాట పోయాలం కాదు మా సార్.
ఆహా, వాస్తవాలు ఉంటే మనం ఫైట్ చేద్దాం.
ఏందా? మెట్టుతో కొట్టింది కాబట్టి ఆ బిడ్డ అట్లా
అదే గలాట పోయాలం కాదు మేము.
ఆయమ్మ స్టేషన్ కాడ మెట్టుతో కొట్టింది సార్.
నిర్ణయం తీసుకుంది.
ఆ అవమానం తట్టుకోలేకనే మా ఇల్లుడు చనిపోయినాడు. ఆ బిడ్డను మేము ఏం చేయాలి? వాళ్ళకి న్యాయం చేయాల సార్.
ఎవరు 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 ఎవరు?
ఈ ఊరు ఆడేమనే కొట్టింది.
స్టేషన్ కాడ.
ఆడ కొట్టాల్సిన పని ఏం సార్?
స్టేషన్ కాడ అంతమందిలో దానికే వాడు చచ్చిపోయాడు.
స్టేషన్లో వాళ్ళు చూసుకుంటారు కదా, కొట్టాల్సిన పని
స్టేషన్లో.
గుర్తుకోలేము.
మాడుగులపల్లి నాయకుడు
గోపాల్ రెడ్డి.
గోపాల్ రెడ్డి భార్య రఘు, సాక్షి విలేకరుడు కదా, సాక్షి విలేకరు రఘు వాళ్ళ వదిన ఆమె.
ఏం సంబంధం లేదు.
తల్లపల్లి నుంచి వచ్చి
తలపల్లి నుంచి వచ్చి కొట్టిండే.
ఆ పైసనానికి వాడు ఆ పని చేసుకున్నాడు.
ఏమంటుంది ఆయమ్మ, మేము ఉండాం సార్ అనే, నువ్వు సపోర్ట్ చేసేది కాక నీకు అంత బలం ఇచ్చినారేమ్రా నీకు, దొబ్బుతానం మేము దొబ్బుతానే కూడా ఆమె అంత సపోర్ట్ తీసుకుంటుంది.
ఇప్పుడు నువ్వు చెప్పినట్టు మేము ఏమి పట్టించుకోకుండా సార్.
అవమానం తట్టుకోలేక కొట్టడం వల్ల
పట్టించుకోకుండా ఇంకో నెల కానీ 2 నెలలు కానీ మళ్ళీ వాళ్ళే వస్తారు. ఇంకా దావాలన్నీ మూసేస్తారు మా భూముల్లో.
అవన్నీ వాళ్ళ
అన్ని సార్ చూసుకుంటాడు. చెప్పండి, అది కూడా ఏమన్నా ఉంటే.
మేము మాకు దివాళం దివాళం మేపుండాలి దివాళం పెట్టుకొని దివాళం మేపుకొని బతుకుండాలి.
మా ఇల్లుని చంపినారు. వాళ్ళందరూ.
బాబు, అందరూ రాదున్నా.
ఎందుకు మాట్లాడతావు? నేనేందు మంచి ఇప్పుడు ఆ పాపని ఎట్లా చూసుకోవాలనుకున్నావు? నువ్వమ్మా?
వాళ్ళే సార్ నాకు అన్ని అన్ని. ఇంకా వాళ్ళకు ఒక కొడుకే ఉన్నాడు. నా కూతురైనా కొడుకైనా అన్ని నేనే సార్ వాళ్ళకు.
మంచి ఆలోచన.
ఉద్యోగం ఏమన్నా
అదే సార్, చదువుకున్న ఇంటర్ వరకు. నాకు ఏదన్నా ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే ఇంకా అట్లే వాళ్ళని కూడా ఇంకా ఏం అనుకోలేదు.
ఎందుకు అడిగినానంటే నీకు వాళ్ళ దగ్గర ఏమన్నా అప్పు ఉండవా? ఉంటే కూడా పెట్టుకునేది వద్దు అని.
ఆహా, ఇంకా ఏం లేదు సార్, వాళ్ళకి అప్పేం లేదు.
అప్పు లేదు గిప్పు లేదు లేనా, సపోర్ట్ చేసినాడు కాబట్టి వీళ్ళ మీద కుట్రతో చేసినాడు.
అంతే సార్.
అది తప్ప ఏ కుట్ర లేదు.
అది పక్క వాస్తవం. అచోతి సార్, ఎక్కువ ఎక్కువ అచోతి.
బాగుపడదే కదా. ఎట్లా చేద్దాం? వాళ్ళకు ఒక 5 లక్షలు డబ్బులు ఇద్దాం. వాళ్ళకి వడ్డీ ఇప్పించి ఆ పాప పేరు మీద, ఆ పిల్లోని పేరు మీద ఇప్పించు. వాడిని నా పాపను పెట్టించి నీకు కష్టం వచ్చింది కాబట్టి మనం మనుషులం, ఇక్కడ పుట్టాం, ఈడే పెరిగినాం, ఈడే బతుకుతాం. మనకు వచ్చిండే కష్టానికి మనుషులు వచ్చినారని కదా అని మనము నిరంతరం మళ్ళీ దాన్నే పెట్టుకొని ఊర్లో విను విను, నేను చెప్పేది పూర్తిగా వినాలా?
మేమేం పెట్టుకోలేదు సార్.
నేను చెప్పేది పూర్తిగా ఎక్కించుకో తలకు.
వాళ్ళకు మనకు మధ్యన ఘర్షణ వైపు వద్దు. చిన్నోళ్ళంతా పనులు చేసుకుని బతికేవాళ్ళు, ఎవరు భూస్వాములు లేరీడ. నిరంతరము రంపులు పెట్టుకుంటా అంటే గీక్కుంటా అంటే మనకు మంచిది కాదు. రోజు ఎవడు రాడు, రోజు ఎవడు రాడు, గుర్తుపెట్టుకో. ఏకాకిం చేస్తారు, అట్లొద్దు. నీకేదన్నా అక్కడ ఉంటే కూడా చెప్పు నాకు, అది కూడా కడిగేద్దాం.
అదే ఇంకెవరు అదే నవీన్ అతను.
రెండోది, మీరు కూడా గంగరాజన్న, నేను ఇట్లా చెప్తానని ఏమనుకోవద్దు. ఈ విషయాన్ని మీరు ఎంత లైట్గా తీసుకుంటే అంత మంచిది. ఇప్పుడు ఆ పాప చిన్న పాప, జీవితం చూడలే, నాకంటే ఎక్కువ జీవితాలు, నాకంటే ఒడిదుడుకులు మీరు ఎవరు చూడలే, నువ్వు కూడా చూసిండవు, ఆయన చూసిండు. నా అనుభవంతో చెప్తాను. లేనిపోని రోషాలకు పోయి మనం కొన్ని చెప్పుకోలేము, కొన్ని చెప్పుకోలేని పరిస్థితుల్లో జరిగిండే దానికి లేనిపోని రంగులు పూసుకొని ముందుకు పోతారు, మంచిది కాదు, మంచి సంస్కారం కూడా కాదు. నేను చెప్తాను, లోతుగా ఆలోచన చేసి చెప్తాను. ఊర్లకు ఊర్లకు చుట్టుకుంటాయి. మనం బతికే వాళ్ళం 10 మందికి మంచి జరిగేటట్లు బతకాలి. మనం చెడ్డ చేసేదానికి, ఇబ్బంది పెట్టేదానికి మనం ఉండకూడదు. మనకు చెడ్డ జరిగితే ఇంతమంది వచ్చినారు, నీకు కష్టం వస్తే వచ్చింది. నీకు చెడ్డ జరిగిందా మంచి జరిగిందా నీ దేవునికి తెలుసు, నీ కొడుకు తెలుసు, నీకే తెలుసు. కానీ నీకు కష్టం వచ్చిందని ఇంతమంది వచ్చిండేది, నా వాడు అనుకుని వచ్చిండేది అందరికీ, నాతో సహా.
అదే.
ఈ అభిమానము ప్రేమ నిలుపుకోవాలంటే నువ్వు పెద్ద బుద్ధి పెట్టుకొని ఆలోచన చేసుకో.
నేనేం ఇంతవరకు ఊర్లో ఎవరికి ఇంత చెడ్డ చేసింది మంచిగా.
విను, చెడ్డ చేసినావని చెప్పడంలే నేను, దీన్ని లేనిపోనివి మీరే చూడల్లా అని చెప్పి చెప్తాను ఆ పాప. ఇప్పుడు పోలీస్ కేసులు పెట్టినారమ్మా, పోలీస్ కేసులు పెట్టినారు, రేపు పొద్దున కేసు నడపాలా, నేను నడుపుతాను కూడా చెప్పినా మనం, నేనేం వెనక్కి పోను. కానీ మనం కేసు నడిపేటప్పుడు మన దగ్గర న్యాయం ఉండేటట్లు ఆలోచించు. మనము న్యాయం లేకుండా మనం ఎవరి మీద కోపం పెంచుకొని మనకు జరిగిన నష్టాన్ని ద్వేషం పెంచుకుంటే దేవుడు ఒప్పుకోడు. అది ఆలోచన, దూరం ఆలోచన చేసుకుని నేను చెప్పేది దేవునికి సమాధానం చెప్పుకోవాలి మనమంతా. పైన ఉన్నాడు ఎవడో సమాధానం చెప్పుకోవాలి, నీ అంతరాత్మకు చెప్పుకోవాలి. మీరు ఇది ఆలోచన చేసుకుని నిర్ణయం చేసుకోవాలి. ఊర్లో ఇంతమంది మన కోసం వచ్చినప్పుడు వాళ్ళందరి కోసం మనం కూడా ఆలోచన చేయాలి. మన కోపానికో మనకు లేనిపోని దానికో మనం పోయేసి ఇప్పుడు జరిగిండే పూర్వాపరాలు ఆలోచన చేసుకున్నా గంగరాజన్న నువ్వు ఆలోచన చేయి. ఫస్ట్ నాకు విశ్వనాథ్ రెడ్డి ఫోన్ చేసినాడు, నేనేం గుర్తుపట్టలేను, నవీన్ అంటే కూడా నాకు తెలుగు పేరు కూడా అడగలే, మనోళ్ళు వడ్డోళ్ళు అంటే నేను వెంటనే ఫోన్ చేసిన. ఫోన్ చేసి అది కొట్టదా, ఎందుకు కొట్టదన్నది ఇదే నేను విచిత్రంగా చెప్తా ఉన్నా, నిజంగా భలే ఉన్నారండి.
తీసుకోమ్మా, తీసుకోండి.
వేసి దీన్ని ముట్టుకోద్దమ్మా, వాని పిల్లోని పెట్టుకో. నీకేం కష్టం వచ్చినా నన్ను అడుగు. దీన్ని వాని కోసం పెట్టుకో, దాని భవిష్యత్తు కోసం పెట్టుకో. నేను ఇంకా మీ మామ ఏదన్నా వాళ్ళు ఉంటే కూడా చెప్పు నాకు.
ఇంతకు ముందు లేవాదేలు ఉంటాయి కదా, అవి అన్ని తీసుకునేది
డబ్బులు ఏమన్నా తీసుకొని వాళ్ళకి బాకీ ఉండి
ఆమె అయితే వడ్డీ వ్యాపారస్తులు తీసుకుంటా తీసుకుంటా.
అది వేరే, అది వేరే, అది మామూలు సహజమే. తీసుకునేది తీర్చేసేది.
పోయింది ఆ మాట.
నేను ఎందుకు అడుగుతానంటే మీరు
సామాన్యంగా అడగరు కదా సార్.
మీరు అనవసర విషయాలు పోద్దండి. నేను అడుగుతా అనేది వీళ్ళు వాళ్ళ ముందర తల ఉంచుకునే పని పెట్టుకోవద్దు. నేను ఎందుకు అడుగుతా ఉండేది వాళ్ళు అడిగి ఫ్రీగా ఉండి లాస్ అయింది, వాళ్ళు మనుషులు పోగొట్టుకున్నారు. ఇంకా ఫర్దర్ లాస్ అయ్యేది వద్దు అని చెప్తాను నేను. ఏమన్నా కూడా చెప్పండి నాకు, నిజాయితీ చెప్పు.
ఇంకా ఏమన్నా ఉంటే చెప్పు, ఏమన్నా ఉంటే.
నేను ఓపెన్గా సబ్జెక్ట్ చెప్తాను. ఈ మధ్య బయట ఉండే సబ్జెక్ట్
వాళ్ళు వేరే ఊరైతే ఈ పక్షి ఊర్లో చెప్తున్నాడు, వాళ్ళవే వాళ్ళకి ఇప్పించినాడంట. అంతే కదా అమ్మ చెప్పే.
80,000 మాత్రం అప్పు మాత్రం ఇందే.
అది అప్పు సంబంధం లేదు. 5 లక్షల సంబంధం లేదు.
5 లక్షల సంబంధం లేదు.
అంటే ఇప్ప పూచి ఉన్నాడు సార్, ఊర్లో ఉండాలేమ్మా అంతే.
మాట చెప్పేది.
అది పూచి.
వాడు కూడా
ఇక్కడ బాండ్ వాళ్ళే రాసింది.
కూర్చున్నాడు.
ఎప్పటిదన్నా కానీ ఆయనతో నీకు వ్యవహారం ఉందా? ఇంకా ఏదన్నా ఉంటే చెప్పు. వేరే వాళ్ళకి అది తెచ్చిపెట్టి వేరే వాళ్ళ దగ్గర ఉంటే నీ తిప్పలను పడుకోవాల్సిందే వాళ్ళ వరకు. ఎందుకంటే మీకు సమస్య వచ్చిండే దాని నుంచి మొదలైంది కాబట్టి నేను అడుగుతాను. మరి 5 లక్షలు ఎందుకు వస్తుంది వాళ్ళ దగ్గర? నాకే వచ్చింది 5 లక్షలు. ఉందమ్మా. నాకు కదా నీకు ఎట్లా తెలుస్తుంది?
అంతే కదా.